దేవుడావు వినాయకుడు స్వామి.
ఏదైనా దేవుడావో ఏదైనా దేవుడావో రావయ్య
స్వామి పూజలు
భగవంతు
భారతి వల్లభ రమణమో పరమేశ్వర.
కొందరు చేతుల కోరి భగవంతు
వాళ్ళ కన్నీరు కాదురా, భార్య భర్తల కన్నీరు భగవంతుడు చుట్టుముట్టింది. తమ్ముడు రారా బ్రహ్మదేవుడా రారా, ఓరి తమ్ముడు రారా విష్ణుదేవుడా, తమ్ముడా బ్రహ్మదేవుడా,
అన్నయ్య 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 ఎందుకు ఇస్తావు అన్నయ్య?
ఓరి మెల్లారా అన్నయ్య అనాలి.
గదే అన్నయ్య ఎందుకు ఇస్తావు అన్నయ్య?
ఎందుకు పిలిచినావంటే ఇవాళ మన పాడుబడ్డ గుళ్ళ మరి అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పాలివారి కన్నీరా, పగవారి కన్నీరా, మరి చేరికాని వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, పిల్లలున్న వారిదా
కానీ అన్నా లోకల శంకర నువ్వు సృష్టిలో ఉన్నావు. మరి ఏదైనా నీకే రక, మాకెవరికి అన్నయ్యా?
ఏం తెలియదా?
మాకైతే అన్నయ్యా.
కురువు అంటే పండుగ అంటావురా, పప్పన్నం అంటే ఎవరిరా?
అంతే. ఇక్కడ కూర్చున్న పది మంది అన్నా.
ఆ దబ్బన
అవి నీకేనయ్యా. నీ జస్ట్ బాబు బ్యాచ్ పెద్ద మనిషి కదా, నీకు పట్టాలి పెద్ద మనిషి జస్ట్ బాబు ఇలా.
ఎందుకు అవి నేనా ఎన్నో రావాలరా పెద్ద మంచి.
కానీ అన్నా మరి జగన్ కన్నీరా, బుజ్జగాని కన్నీరా, పరదేశ్ కన్నీరా, పరదేశ్ కన్నీరా, నువ్వు పరిపాలన చేయన్నా.
ఓ ఏమిరా తమ్ముడా ఎటివాని విను అని చేతులే వేసుకున్నాడు. మరి ఆ లోకం కళ్ళ చూసి మరి తమ్ముడా బ్రహ్మదేవుడా, తమ్ముడా విష్ణుదేవుడా, ఎవరిలో కన్నీరు కాదు, సిలిక మోవిన ఏలరాదు, సిలిక మోవిన వారాదు. ఆయన భార్య సీతాలదేవి, సీతాలదేవి గర్వమందు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పాలవతిరాజు, చిన్న కొడుకు సూర్యవతిరాజు. ఇద్దరు కలివితోని కళ్యాణం చేసింది, శుభతోని శుభలగ్నం చేసింది. తమ్ముడా నా ఇద్దరు కొడుకుల తర్వాత నాకు ఒక్క బిడ్డ కావాలన్నా అని ఆ పాడబడ్డ గుళ్ళల్లాగా అటువంటి ఎరగనేమి మరి తౌసు పడతా ఉన్నారు. తమ్ముడా ఈ విధంగా పోయి సంతానం ఏదో వాళ్ళ శిరసు మాత్రమే ఖండించుకుంటారు తమ్మి, వాళ్ళ రక్తం మాత్రమే కాక పూతగా ఊతారు. తమ్ముడా ఇప్పుడే వెళ్ళిపోయి వాళ్ళకు సంతానం వచ్చేస్తా.
తమ్ముడా ఎండికొండ పైన ఉన్నాడు. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఊట కొల్ల కట్టే చేత పట్టుకొని భగవంతుడు ఏడా వత్తడా విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములేనా? వారి మహిమతో వేసిన రెండు మట్టి బొమ్మలేనా? అవి మాయ బొమ్మలేనా? కొడుకులు ఉన్నారని కోడలత్తాని కొంచెముడవాకే మంత్ర ఇక ఎవరో వచ్చి కొండల కోడలు బిడ్డలు ఉన్నారని అల్లుడు ఉన్నారని ఎవరో వచ్చి తోడుకో బిడ్డలు అంట. కాయము నిమిషములో కూడా ఇరుగు పొరుగు లేనటువంటి ఇంటి మీద గోటు కూతలు కూసిన దానికి మొదలు అరవై కుర్చీల ఓడిన దానికి పర్వతమే. అనంతరంగం దిగి వైకుంఠం అవ్వయ్యకు కంది పోయని కొడుకులు ఉన్నారు కొందరు, అవ్వయ్యకు కంది పోయని కొడుకులు ఉన్నారు కొందరు, అత్త మామకు అన్నం పెట్టని కోడలు ఉన్నారు కొందరు. ఎవరు చేసిన పాపకరము అనుభవించే అక్కడ ఆడికెళ్ళి దేవుడు ఎడమతా ఉన్నాడు. చెప్పాలా తెలియదారా? ఆ గుడి ముందు ఉన్నాడు భగవంతుడు. ఎప్పుడు గుడి ముందు పుట్టిండు గనగన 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 గంటలు కొడుతాను, హోమం చేతులు కొడుతూ ఉన్నాడు. గనగనం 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 భవతీ పుక్షాదేవి.
నమో నారాయణ.
పులబాటి నమో నారాయణమా, బెనర్సైడ్ పులబాటి నమో నారాయణమా, ఐబి పులబాటి నారాయణమా, కేప్ లైట్.
చెయ్యి అవ్వా.
ఇంట్లో దేవుడు చేతులు మనం వస్తే ఉన్నదమ్మా.
ఆ తిరుగు
మంచిగానే ఇంటోడు కావాలి.
మనిషివే, ఏ లెక్కల మనిషివి?
మనిషి ఏ లెక్కల మనిషి?
దొప్పుడు దొబ్బితే నా పిల్లలు పట్టుకోని
దొప్పుడు దొబ్బితే నా పిల్ల కానీ అమ్మ సీతాలేవి ఎందుకు లేపినావు అమ్మా?
పాడు పూజ చేస్తాను.
ఏయ్!
మన పూజ పిందేసి గంటలను కొడతాము అంటున్నా.
గంటల నా తోడు తోడు లచ్చ ఎవరు రౌండ్ చేయలేదు ఇట్లా
లచ్చ మల్లయ్య
నువ్వే వచ్చే మంది
ఆ పర్లేదు ఇంకా
వాళ్ళ ఎప్పుడే వాళ్ళ పోవాలి.
కానీ అమ్మా
నువ్వేస్తావా?
ఇద్దరమ్మా అమ్మా
అంతేనా?
అసలు ఆడదానివి నేను పుల్లున్నారా నువ్వు పోతావా? ఇట్లా ఇట్లా
ఓయ్యా, అది సిక్కుల్లే కూర్చున్నది.
బా
అలా ఇట్లా ఎందురా ఎందుకన్నా నా పిల్లలు గజ్జు గజ్జు
వారి ఈ కళ ఇక్కడ ఇంటికాడే ఉన్నదా? ఇంట్లో లంగాలు పెడతారు, పిల్లలు లంగాలు పెడతారు పొద్దుకి.
నా పిల్లగా పెడతాన్నా నా పిల్లలకు ఆఫీసర్ అయింది అదొక దిక్కు ఎవరు లేరు. నా పిల్లలు కూడా నీ మిండుకుంటారా? నీ ఇంటికి చిన్న క్వాలిటీ ఉన్నా
ఏ చెప్తా కొడతారు ఒకటి పాడుకోవాలి, మీరు చెప్పలేకెత్తారు.
నువ్వైతే సారు పోయారా? దాని కథ కొడతాడు, నన్ను కొడతాడు వీడు.
నా బలందాలు ఎత్తాడు.
అప్పని బెల్ల సమ్మక బెల్లంగానే.
రావడం రావణ రామ రామ రావడం రావణ
రమణ రమణ రమణ
అరే అరే పడక ఎందుకు వచ్చినప్పే?
అరే బాడుకావు, ఎందుకు వచ్చావురా? ఎవరు కావాలరా?
నీకు ఎవరు కావాలా?
మామగాళ్ళ తీసుకోపో.
మా బాబన్నా తీసుకోపో.
ఓరి వారి, నన్ను కూడా చంపుతానేమేంద్రా?
అరే
నీ అన్యాయం తిన్నా, నీ పుణ్యం తిన్నా?
నువ్వు ఎవరు?
అరే ఎందుకు వచ్చావురా?
అరే ఎందుకు వచ్చావురా?
ఎవరు కావాలి నీకు?
ఎవరు కావాలి నీకు?
నా పిల్లం కావాలా?
నా పిల్ల కావాలా?
తీసుకోపో, తోలుతా.
తీసుకోపో.
తోలురా తోలురా, నీ బాధ్యత పెన్నదే కంగోలు
ఏయ్ ఏయ్ నా పెళ్ళం పోతుంది.
పిల్ల మరద లేదురా ఇంటికాడ.
హలో బద్మాష్, ఎందుకు వచ్చినా?
అరే
ఎందుకు వచ్చి?
నీ అవ్వ, నువ్వు ఆగుతలేవురా. కానీ బిడ్డ, నువ్వు ఇట్టే ఉరికి వచ్చినావు అందుకే
నీ బాధ పరగారు.
నువ్వు ఇట్టే మీది మీదకి ఉరికిరా, దెబ్బ దెబ్బకి కుక్క కావాలరా కాళ్ళసల్లో కట్టే పెడితే.
ఓయ్యా, బర్రెను వాని కుక్కని చేయి, దొంగ కుక్కని చేయి.
అంతేనా?
అసలే ఎంత పేసారు
రే అట్టే ఉరికచ్చేది ఉంటే ఒక్కసారి కాళ్ళ సాధన కట్టె పెట్టేది ఉంటే దెబ్బ ఇక్కడ.
చేయి పంది చేయి పడపక్కడ మంచిది బతుకుతా పంది.
హరే గుడి ముందుగా కన్నదలి ఉండవన్నదమ్మా. నానా రామ రామ రఘు రామ దేవా రామ రామ రఘు రామ దేవా. ఎందుకంటే అయిందచ్చినావు నాయనా? భార్య భర్తల పాటు అడగుల పోయేతంటే మా పోయే చేస్తున్నాం. మీరు ఏ ఊర్లో ఏ
అమ్మమ్మ సీతాలదేవి ఇవాళ నా పాడబడ్డ గుళ్ళు పాడికి తెచ్చావు కాబట్టి నా ఊరు పేరు అడిగినావు, నా పల్లె పేరు అడిగినావు బిడ్డ. కొంగకొక్క చెరువు కావాలి, బుచ్చగానికొక్క ఊరు జీవు కావాలి. ఎక్కడ తెల్లారితే గక్కనే నా ఊరు బిడ్డ. ఏమి బాధ నీకు వచ్చినావు, ఏమి కట్టవు నీకు వచ్చినది? ఊరెక్కడున్నది, పల్లెక్కడున్నది, నీ భర్త పేరేంది, నీ పేరేంది? ఏ మూడ కొట్టుకుంటానో, ఏ వెలుగు ఎందుకు ఆడుకుంటానో కూలి.
నాయనా బిడ్డ భక్తురాలా, ఏ ఊరు ఎక్కడ మాట్లాడుతున్నావయ్యా? ఆయన ఏదో ఊరు కాదు, నా పట్టణం అనగా సులకపోయిన పట్నం. నా భర్త పేరు సులకపోయిన రాదు, నా పేరు సీతాదేవి. అరే నా గర్భవాసందో నాకిద్దరు కొడుకులు పుట్టు, నా గర్భవాసందో నాకిద్దరు కొడుకులు పుట్టు రామలక్ష్ములు. ఓరే పెద్ద కొడుకు పేరు బాలవద్దు రాదు, రెండో కొడుకు పేరు సురాజ రాదయ్యా. అరే నా కొడుకు లగ్గాలు చేసిన నా పెద్ద కొడుకు పేరు పూలవదేవి, రెండో కొడుకు పేరు చాబంది దేవి నానా. అరే రేపు రేపటి కల్లా సావుకు లేత కాదు, మూరు కాదు. ఒక్కవేళ నా భర్త ప్రాణం పోతే నా ప్రాణం పోతే నాకు ముందు నడిచి పడ్డ కొడుకు ఉన్నాడు, వెనక మర్ర ఏడితే బిడ్డ లేకపోయినా కోరినాది కొడుకు బౌద్ధనాది బిడ్డలని తిరునతిలోకం నడిచిన లోకం వెళ్ళ. అరే పాటపడ్డ కూడా పోయేద్దండి మా పూజ మా భక్తి మెచ్చినను మెచ్చిన బిడ్డ నాకే మిత్రయ్యా.
అయ్యో బిడ్డ సీతాలదేవి, ఇవాళ నాకు ఇద్దరు కొడుకులు అయ్యా, నా ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసినా మరి అటువంటి కనుక ఇద్దరు గోడలు వచ్చిండ్రు. నా గర్భాన అటువంటి కనుకనే ఒక బిడ్డ లేదా అని నీ గుళ్ళ మాత్రం పాడబడ్డ గుళ్ళ పాడికి తెచ్చిండు అన్నావు. బిడ్డ భక్తురాల సీతాలదేవి, నీ వందు సంతానం లేదన్న వాళ్ళు ఎవరమ్మా? నీ వందు సంతానం ఉన్నది కానీ
నానా కరియన్నా గరణము కరియన్నా గరణము నాతోడి అబ్బా.
అయ్యో నీ ఏం చేద్దావురా?
అరే రామ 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 మరుదులన్నా మాటలైనా మరుదులన్నా నాతోడి అబ్బా. అయ్యా ఓ దేవా సంగమయ్యో సంగమాదేవరా కానీ అన్న కార్యం ఉంటది, ఆ వన్న గారితో ఉంటది అయ్యా.
అయ్యా సంగమయ్యా, కానీ అన్న కాడ కారణం ఉంటుంది, మరి నాయనా మరి అన్న కాడ మలక ఉంటుంది. ఏ మాట నాకు ఇప్పు చెప్పు అన్నావు. బిడ్డ సీతాలదేవి, మరి నీ గర్భాన ఆవిడ ఫలాలు ఉన్నాయి.
నాయనా
మరి అటువంటి కనుకనేమి కననోసుకున్నావు కానీ పెంచనోసుకోలేదే బిడ్డో. ఈ వటనో ఇత్తలేకపోతే నేను వెళ్ళిపోతానమ్మా. సావు కప్పుకుంటేనమ్మా రారా, సంతానం ఇచ్చేదానే రారా. కను నోచుకున్నావు కానీ బిడ్డ సాధ నోచుకోపోతేవా.
నాయనా ఓ బిడ్డ భక్తురాలా, నీ కొడుకు నీకు బిడ్డ పుట్టినాక ఇరవై ఒక్కరు వెళ్ళాక నీ భర్త నీకు సావు కన్నా ఉన్నది. నువ్వు సావు గొప్ప సంతల పరం వాడి ఎడతా, లేకపోతే ఎండుకొండ పెట్టి వెళ్ళిపోతా మాట్లాడతానే అవ్వా. అమ్మ కన్న తల్లి చూడవమ్మా నానాయనో, కన్న తల్లి చూడవమ్మా.
నాయనా.
నా తండ్రి చూడవమ్మా ఓ నాయనా.
అయ్యా ఓ దేవదంగం అయ్యా నానాయన,
సంగమయ్యో
ఓ దేవదంగమయ్యా సంగమయ్యో,
అయ్యా నీకు దండం పెడతా నాయనా,
సంగమయ్యా
నీకు దండం పెడతా ఓ నాయనా,
అయ్యా నీకు లోకు దండ సంగమయ్యో,
నీ కాళ్ళు మొక్కుతానా సంగమయ్యో.
నాకు బిడ్డ పుట్టినాక నాయనా,
నాకు బిడ్డ పుట్టినాక ఓ నాయనా,
అయ్యో నా బిడ్డ ఆటలైనా నానాయనో,
నా బిడ్డ ఆటలైనా ఓ నాయనో,
ఆటలు చూడమందో నానాయనా,
ఆటలు చూడముందే ఓ నాయనా,
అయ్యో నా బిడ్డ పాటలైనా నానాయనో,
ఓ నాయనో,
పాటలైనా ముందో నానాయనా,
పాటలైనా ముందే ఓ నాయనా,
అయ్యా నా ప్రాణం పోతే కాదే సంగమయ్యా,
నా బారపోతే కాదే సంగమయ్యో.
రేపు రేపు అడగల్లా నానాయనా,
రేపు రేపు అడగల్లా ఓ నాయనా,
అయ్యా నా తోడ పుట్టినల్లో నానాయనో,
నా తోడ పుట్టినల్లా ఓ నాయనో,
అక్క ఎల్లల్లో లేరే సంగమయ్యా,
అక్క ఏ లేరే సంగమయ్యా.
జంగమాదివరా నాకు బిడ్డ పుట్టక నా తోడ పుట్టిన వాళ్ళు నాకు అక్క ఎల్లలేడు అయ్యో తెల్లలా నా బిడ్డ స్త్రీ చేతులు పెడతల్లారి, నేను వాళ్ళ చేతులోనా వాళ్ళ చేతులోనా వల్ల తోడబుట్టే వాళ్ళు అక్కడే ఎల్లల్లో నాకు లేకపోయే
వాళ్ళ చేతులోనా వాళ్ళ చేతు నేను పెడదామన్నా తోడు పెట్టేవాళ్ళు అక్కడే ఎల్లల్లో నాకు లేకపోయే తోడు పెట్టేవాళ్ళు అన్నదమ్ములైనా
అన్నదమ్ములైనా అప్పటికే ఇప్పటికంటే నారా మేనాది వరకు మేన మామలు ఉన్నారయ్యా, పరమే అంత బలిగం మేన మామలైనో నాకు లేకపోయే అవ్వ ఉన్నానలో బువ్వ అన్నారు బాబు, పాలు ఉన్నానలో రాజమన్నారు నానా, అవ్వ కరువు అయితే బువ్వ కరువే నానా, పాలు కరువు అయితే పాజం కరువే నానా, రేపు రేపటికల్లో నా బిడ్డ నానా అవ్వాడోళ్ళ మగ చూసుకుంటూ నాకు అవ్వలేదు అవ్వలేదు అనో పాలి వాళ్ళ ఇళ్ళ వండి అరే పాలి వాళ్ళ ఇళ్ళ వండి అందరు గుంజలు పట్టుకొని పోతాంటే ఈ పోరి ఈ పోరు పుట్టినాక అమరు దాచుకున్నదని పది మంది మంది తినడండి.
నేను మామాలైనా నాకు లేకపాయే. అవ్వ ఉన్నానాలు బువ్వ అన్నారు బాబు, పాలు ఉన్నానాలు పాశం అన్నారు నాయన, అవ్వ కరువు అయితే బువ్వ కరువే నానా, పాలు కరువు అయితే పాశం కరువే నానా. రేపు రేపటి కల్లా నా బిడ్డ నానా అవ్వ అనేటోళ్ళ ముఖం చూసుకోకుండా నాకు అవ్వలేదు అవ్వలేదు వారు పాలు
రోజుల బిడ్డ సీతాదేవి నన్ను గాని భూమిని వేసి మీరు నీ బిడ్డ గట్టి నీ బిడ్డ బాధలే చూస్తావారి, నా బిడ్డ ఏ చెట్టు కెడుతుంది, ఏ గుంట కెడుతుంది అయ్యా. మన భారతదేశం కోటి పెద్దన్నారు. బతుకమ్మ పండుగ వచ్చే రోజు మంది పిల్లలంతా కొత్త కొత్త బట్టలు వేసుకొని వాళ్ళు బతుకమ్మలు పట్టుకొని పోయి వాళ్ళు బతుకమ్మ పాట పాడుకుంటే అయ్యా గా రోజు అనారా నా బిడ్డ నారా నా వీరి పాట పాడుకుంటా బిడ్డ ఎత్తారయ్యా నీకు దండం పెడతా నాయనా. ఎండుగత్తర బంగారు బలమైన దాన్ని బంగారు నంది చేసి నంది విన గుర్తులు పెట్టి నేను ఎండుకొండ దానంత కానీ ఏ గంట లేకుండా నా కొడుకు బిడ్డ నువ్వు అడిగట్టు నానా. నానా కాదంటే నానా నిలబట్టుకుండా కడుపులో నా తల తల పెడతానయ్యా.
అమ్మా
మగవాడు బుట్ట కోసి పెట్టుకున్నది తెల్లారుదు కానీ నా బిడ్డ ఆడవిల్ల నా బిడ్డ తెల్లార నీకు దండం పెడతా బాబు, నీ కాళ్ళు మొక్కుతన్నా, నాకు ఏ గంట లేకుండా నాకు బిడ్డను అడిగడ్డవయ్యా.
నాయనా జంగమయ్యా, ఇవాళ జంగమోని మాటలు మాత్రం అనగానేమి నీళ్ళ మూటలు ఇవాళ ఇద్దరు మర్చిపోడా అని ఆ తల్లి మాత్రం అనగానేమి మనం కుమిలిపోతుంది. అటువంటి కనుకనేమి నాయనా జంగమయ్యా, సరేనయ్యా నీ సాగు కొప్పుకుంటా కానీ సంతానం ఇవ్వు అన్నది. అందుకేమి పర్వాలేదు బిడ్డ అన్నాడు. మరి సంకచోళలు చేయి పెట్టి రెండు సంతాన ఫలములు తీసిండు. సంతాన ఫలము తీసి తల్లికి మాత్రం సంతానం ఓడిగడతారా అని రామ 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 సంతాన ఫలమైన రాఘవ ఓడిగడతా రాఘవ ఓ బిడ్డ, రెండు కాళ్ళు దగ్గర పెట్టి రెండు వస్తాలు మాత్రం కిందికి దాడిరవమ్మ. మరి అటువంటి కనుకనేమి కాకోలు మరి పిట్టోల నోరు తెరువు, కాకోల కళ్ళు మూయమమ్మ. తెరువు తెరువు ఇంక తెరువు కొల్ల మంచిగానే ఉన్నది ఎర్ర కానీ నోరు పిచ్చేస్తే ఉండదు అది బిడ్డ. ఈ ఊళ్ళో బోరింగ్ పొక్క అంత ఉన్నది ఈ నోరు.
ఒడి కూడా కట్టి నడరామో అగదూడు అగదూడు తప్పట్టు మొట్టు అంటే ఇదే ఊరు ఇది.
పెద్ద కూడా బాగా
పెద్ద కోడ పాకం వస్తే మారిపోయింది అయ్యో. చప్పట్లు కొట్టే సత్యరాజం అయిపోయింది. ఎవరు కొట్టినో ఎవరు కొట్టలేదో, కొట్టనోళ్ళు మరి కొట్టినోళ్ళు విని రోగాలు పోయి కొట్టనోళ్ళు వినబడతాయి. సంక్రాంతి పని మరి అటువంటి కనుకనేవి అవా కొట్టురు కొట్టురు చప్పట్లు పెడతాను. అటు చూడు వల్ల రమరామో రాఘవా దెబ్బ దెబ్బ కొట్టి మతాన మాయమైతే ఉన్నాడా? ఎండి కొండల పుట్టిండు.
ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ వచ్చినా చేప కింద వచ్చినా ఉన్నదా తీరదాకి ఉన్నదా
చిలుక కింద పడతారా బాడుకో అర్రాకునా పెట్టరాకునా
ఇట్లా బుజ్జ ఏమన్నాడే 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 బాబా ఓ రోజు బాబా ఏమన్నాడే?
అన్నాడండి, అన్నాడండి.
గట్టగారా నా పెళ్ళి ఏమన్నా ఇస్తానా? ఎందుకంటే నువ్వు చెల్లెంటానా మీ ఎక్కడ ఉంటా?
ఓర్వా నీ పిల్ల కాలు మొక్కు పోస్తారు, నాకు అవసరం లేదు పరిగా.
సంతానం దొరికిందా?
దొరికిందండి.
ఎట్లున్నది?
తీయగున్నది.
బయట బండి కన్నా, సేపు కన్నా, బత్తాయి కన్నా, అంగుర పండు కన్నా, గల సత్తి పిండి కన్నా దోషవా
దానికా తీయగా, దానికా తీయగా, దానికా తీయగా, దానికా తీయగా.
వీడు గడక ముక్కిన బాడకవు బర్రె.
మేము కిల్లా
మొన్న చదువుల తెల్లారు కరీంనగర్ కథ పోతే కాపల కల్లా లాటరీ పోయి బర్రె బాత్రూమ్ దొరికి సిగ్గారు లేదురా.
కరెక్ట్. ఇదో రాకుడు, అది నీళ్ళు పోసుడు, నీళ్ళు తెచ్చుడు. ఇక.
వస్తే వాళ్ళ.
అరే అప్పుడు వారి వద్ద వద్ద ఉన్నదాట. రమణ చందనాలు రాజానికి వందనాలు అరే వారి వద్దనాడు అరే అద్దన్నా, అరే అద్దన్నా పడివేలో.